నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేను ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు అమ్మాయ్యా శాస్త్రి మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి వాట్సార్ ఏం కావాలి బనీన్లు బనీన్లా? ఐ మీన్ ఆడవాళ్ళ బనీన్లు ఓ బ్రాసిరీల్ కావాలా అదేలండి భగవాణి కదా చెప్పడానికి సిగ్గుపడి వస్తున్నాను ఇది ఏ సైజు థర్టీ ఫోర్ అయితే థర్టీ ఫోర్ లో ఒకటి థర్టీ సిక్స్ లో ఒకటి థర్టీ ఎయిట్ లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరీ చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదెందుకు అందమా నీ పేరేమిటే అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను ఉంది మీ ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ గారు ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు పిచ్చి పళ్ళు చెత్త పళ్ళు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నానెత్తినబడింది ఇంకెవరో సకల కళా వల్ల ముండు అదే నేడుగు అది ఎలా కాలింది సిగరెట్ పట్టి కాలింది సిగరెట్ అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా ఆ బిడి తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు నేను ఇంకా బ్రతకదు ఇదిగో నువ్వు మరీ అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకాలిపోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు గడుస్తున్నావా అన్ని విధాలుగా ఏడుస్తున్నాను ఎందుకు అన్ని విధాలుగా ఏడటం బ్రాపోయినందుకు కొత్త బ్రా కొనుక్కు కదా ఒక విధంగా ఎరవడం మాని కొత్త బ్రా కొన్నారా సైజు మీకు ఎలా తెలుసు ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వెళ్ళిపోవడం యావయా కృష్ణమూర్తి బ్రా కాలినందుకు ఒక కేస కొత్త బ్రా కొన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు లేవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్ కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే హాయ్ ఇక్కడ ఉన్నారు నా కారు చిన్న రిపేర్ వస్తాను అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ ఏంటి నా కార్ రిపేర్ వస్తే మీకు వెరీ గుడ్ మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నా కలిగదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు నేను అయ్యో పాపు అయితే పాడా వేళా లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చు అన్నమాట తప్పకుండా మీకోసం మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి ఎందుకు మూసుకోవడానికా పాపం నేను అలా విన్నాను అయినా నా కోసం ఎదురు చూడాలి కానీ మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఇంకా కట్ చేస్తాను కానీ నాదో చిన్న రిక్వెస్ట్ ఏంటి బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేఖండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు మీది ఎంత మంచి మనసు ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చేవాళ్లే కానీ షేక్ హ్యాండ్ ఇచ్చే లేరు ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా తప్పకండా తీసుకోండి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నమస్కారం సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ హలో మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ హలో గుడ్ మార్నింగ్ సార్ పర్లేదు పర్లేదు కూర్చు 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 గౌరవం అనేది గుండెల్లో ఉండాలి గుడ్ మార్నింగ్ సార్ ఏమిటయ్యా మగాడిపై ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్ లేవా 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 ఏమన్నా డిఫెక్టా ఎర్త్ అయిపోతావు జాగ్రత్త సారీ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమిటి హేమ కొత్తగా పెళ్ళైంది ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా సరే ఫైల్ ఫైల్కి ఏమైందయ్యా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే సారీ వదలరా పోగొదలు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీస్ లో ఎవరో సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా అందుకని లోపలికి వచ్చాను నోర్మి నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా ఆఫీస్ ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి నువ్వెన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడిచావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయల నష్టం అంటే నిమిషానికి ఎంత గంటకెంత రోజుకెంత వారానికి ఎంత లోపల రా నీ సంగతి తెలుసు ఏమిటి రాలా భయపడతావు రాజకల్ చిన్నప్పటి నుంచి మన కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే క్లాస్ ఒకే బెంచ్ లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ని లోపల మన ఇద్దరం పాత ఫ్రెండ్స్ నిజంగా నీది ఎంత మంచి మనసురా అప్పుడే చూసావరా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా తెలుసు వెరీ గుడ్ ఏ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఈజ్ ఏ ఫ్రెండ్ ఇన్ డేడ్ అన్న స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలీ సారీ సార్ లేట్ అయింది ఒక మనిషి ఒక నిమిషం ఆఫీసుకు లేట్ గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్కి ఎంత కష్టమో తెలుసో ఎవరు లేదు ఆయన టాక్ నేనిక్కడ ఆఫీసర్ నా ఎదురుగాని ఈ ఆఫీసు తెగరచ్చిపోతున్నావే పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగల పెట్టేస్తాను మర్యాదగా బయటకెళ్ళు పిలిచినప్పుడు రా అది కానీ కృష్ణ కృష్ణ చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి క్లాస్ మేట్వి అనుకుంటున్నావా నేను ఇక్కడ ఆఫీసర్ ని నువ్వు ఆఫ్టర్ చెప్పాను ఇంకా నిలబడే ఉన్నది థ్యాంక్ యూ సార్ సి మిస్ జూలీ ఆఫీస్కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా ఏడు ఏ రోజు నువ్వు కాలేజీకి టైం ప్రకారం వచ్చావు కనుక టైం ప్రకారం వచ్చి నేను ప్యూన్ అయ్యాను టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు కాపీలా దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకి రా నీకు వెళ్ళు రానట్లేదు పిలిచారా సార్ రారా కూర్చో ఫ్రెండా ప్యూనా ఫ్రెండే లేరా భయపడకుండా కూర్చోరా ఓ కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకురా నా మూడు ముక్కలాట ఆడుకుంటున్నావు పిచ్చి వెదవా ఏదో పైకి అలా తిడతానే గాని నిజానికి నా కడుపులో ఏం లేదురా ఏ పొద్దున్నే టిఫిన్ చేయలేదా ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దు అన్నాను నాకు సహాయం చేయాలరా అప్పేగా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే అయ్యప్ప సౌ ఉండి లేసా అనుకుంటానులే డబ్బు దేవుందరా వెదవ డబ్బు ఆ బ్యూటిక్ క్వీన్ లేదు బ్యూటీ క్వీన్ అదేరా మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు ఆ బ్యూటీ క్వీన్ మిస్ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగులించుకుందాం అనుకున్నాను ఊరుకున్నారు ఏం చేస్తాం కర్మ నా పక్కన మా మేనత్త కూతురు ఏడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ నాకదంటే పరమ అసహ్యం నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని మాట్లాడలేదు నువ్వేమన్నా బాధపడ్డావా ఇవాళ సాయంకాలం ట్యాంక్ బండి మీద కలుసుకుందావా ట్యాంక్ బండి మీద ఎందుకు హుస్సేన్ ఇంటికి రండి చెప్తాను ఇంటికొస్తే చెప్తావా ఈ మాటలు తరచు ఎక్కడో ఇక్కడే ఇంట్లో ఇంట్లో వేశాను ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలియదా రోజు ఈ మాట ఎంత మంత చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు అనుకున్నా నువ్వలా అనుకుంటావని అనుకున్నా ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా ఏడిపించాలనుకున్నారు ఏడవాలనుకున్నారు దానింటికి పోయి హలో సత్యం ఏంటయ్యా కృష్ణమూర్తి చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని నాకు తెలిసినామయ మీ ఆవిడ మెడబట్టుకుని బయటితో వచ్చింది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసావు కదా మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా